హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా గుడ్ మార్నింగ్ తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక అద్భుతమైన నాలుగు ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్లు అయితే అమ్మకానికి వచ్చాయి. ఈ నాలుగు ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్లకి ఆనుకుని నలభై అడుగుల రోడ్డు ఉంది ఫ్రెండ్స్. నాలుగు ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్లు, అది టూ బిహెచ్కే బిల్డింగ్లు ఫ్రెండ్స్. రెండు గదులు, car parking, attached bathroom, hall, kitchen, అలాగే డైనింగ్ హాలు. ఎక్సలెంట్ ఎక్సలెంట్ బిల్డింగ్లు ఫ్రెండ్స్. ఇవి చాలా బాగుంటాయి, మీకు అద్భుతంగా కనిపిస్తాయి ఫ్రెండ్స్. లైన్గా నాలుగు బిల్డింగ్లు కట్టారు, అది నలభై అడుగుల రోడ్డుకి ఆనుకుని అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి డిజైన్తో ఇంటీరియర్, మంచి ఇంటీరియర్ డిజైన్తో, కలర్ఫుల్ పెయింట్స్తో, కలర్ఫుల్ పెయింట్ పెయింటింగ్స్ కూడా చాలా కలర్ఫుల్గా మంచి బ్రాండెడ్ పెయింట్లు వాడి ఈ బిల్డింగ్లు అయితే ఇంటీరియర్ ఉంది ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా చాలా బ్యూటిఫుల్గా కట్టారు ఫ్రెండ్స్ ఇల్లులు. ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరలోనే ఈ బిల్డింగ్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరలోనే ఉన్నాయి. ఒక అద్భుతమైన అందమైన మీ సొంతింటి కలను మీరు నెరవేర్చుకోవడానికి అతి తక్కువ ధరలో అయితే ఈ బిల్డింగ్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడున్న వాల్యూని బట్టి ఈ బిల్డింగ్ల కాస్ట్ తెలిస్తే మీకు నిజంగా వెంటనే ఇల్లులు చూడడానికి వచ్చి మీ సొంతింటి కల మీరే వెంటనే నెరవేర్చేసుకుంటారు ఫ్రెండ్స్. ఈ నాలుగు బిల్డింగుల్లో ఒక బిల్డింగ్ వీడియో మనం క్లియర్గా ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కార్ పార్కింగ్ స్పేసు, అలాగే కామన్గా ఒక బాత్రూమ్ కూడా బయట ఇవ్వడం జరిగింది మెట్ల పక్కన. చూడండి, మంచి టైల్స్, ఫ్లోర్ టైల్స్ అయితే చాలా మంచి టైల్స్ వేశారు. బిల్డింగ్ చుట్టూ కూడా ఇలా స్పేస్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్ స్పేస్ ఉంటుంది బిల్డింగ్ చుట్టూ కూడా. అలాగే కార్ పార్కింగ్ స్పేస్లో చూడండి, ఇది ఫాల్ సీలింగ్ చేయబడింది. అలాగే ఈస్ట్ సింహద్వారం ఉంది, అలాగే నార్త్కి కూడా ఒక సింహద్వారం ఉంది. ఇప్పుడు మనం ఈస్ట్ సింహద్వారం చూస్తున్నాము. అది టేక్ వుడ్ డోర్ ఫ్రెండ్స్. ఇది ఇది టేక్ వుడ్ డోరు. చాలా బ్యూటిఫుల్ సైనింగ్తో ఈ డోర్ అయితే ఉంది చూడండి, క్లియర్గా మీరు గమనించండి. ఈ building east facing building friends. నూట నలభై నాలుగు గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. నూట నలభై నాలుగు గజాల్లో ఈ బిల్డింగ్లకు ఆనుకుని నలభై అడుగుల రోడ్డు. ఇప్పుడు హాల్ చూస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద హాల్ ఉందో, చాలా పెద్ద హాల్ ఉంది కదా, వెరీ బ్యూటిఫుల్.
పైన ఫాల్ సీలింగ్ కూడా బాగుంది కదా డిజైను. లోపల ఇంటీరియర్ పెయింట్స్ ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మంచి బ్రాండెడ్ పెయింట్స్ వేయడం జరిగింది. అలాగే స్విచ్చెస్ కానీ ఎలక్ట్రికల్ వైరింగ్ కానీ అంతా బ్రాండెడే వాడారు ఫ్రెండ్స్, ఎక్కడా తగ్గలేదు. వాళ్ళ సొంత ఇల్లు ఎలా కట్టుకుంటారో అలా కట్టారు ఫ్రెండ్స్ ఈ బిల్డింగ్స్. అంత ఎక్సలెంట్గా అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ ఏరియాలో డ్రింకింగ్ వాటరే గ్రౌండ్ వాటర్ తాగుతారు, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద హాల్ కనిపిస్తుందో. నాకు వీడియో తీసేంతసేపు చాలా ఇష్టంగా తీశాను ఫ్రెండ్స్, ఎందుకంటే అంత మంచి ఇల్లులు చాలా అందంగా కట్టారు నూట నలభై నాలుగు గజాల్లో, అది ఈస్ట్ ఫేసింగ్. చూడండి ఫ్రెండ్స్, పైన పాల్ సీలింగ్లు కూడా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. ఇది డైనింగ్ హాల్ మనం చూస్తున్నాము, plus kitchen, open kitchen plus U షేప్లో ఉంది చూడండి కిచెన్. చాలా స్పేస్ ఉంది, విశాలమైన కిచెన్ అనేసి చెప్పచ్చు. చాలా విశాలమైన కిచెన్ అది. ఇది నూట నలభై నాలుగు గజాల్లో కట్టారు ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు నలభై అడుగుల రోడ్డు. ఈ ఏరియాలో డ్రింకింగ్ వాటర్ చాలా అద్భుతంగా ఉంటుంది, ఏ ఇబ్బంది పడనవసరం లేదు. అలాగే ఇది డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ అమ్ముతున్నారు. మీరు ఏమైనా వివరాలు తెలుసుకోవాలి అనేసి అంటే ఓనర్కి కాల్ చేస్తే ఆయనే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. నాలుగు బిల్డింగ్లు, నలుగురు నలుగురు ఫ్రెండ్స్ కానీ, నలుగురు అన్న తమ్ముళ్ళు కానీ, నలుగురు కుటుంబ సభ్యులు ఒక్కొక్కరు ఒక్కొక్క బిల్డింగ్ను కొనుక్కోవచ్చు. నాలుగు బిల్డింగులు లైన్గా ఉంటాయి ఫ్రెండ్స్. అది నలభై అడుగుల రోడ్డుకి ఆనుకుని. నలుగురు స్నేహితులు కానీ నలుగురు కుటుంబ సభ్యులు, పెద్ద కుటుంబం సభ్యులు మాత్రం తీసుకుంటే ఈ బిల్డింగ్లు చాలా అత్యద్భుతంగా కట్టడం జరిగింది. చాలా అందమైన బిల్డింగ్స్. అలాగే ఒక విషయం మీకు క్లియర్గా తెలుసుకోండి, చూడండి ఈ ఫ్రేమ్స్. ఇప్పుడు బెడ్రూమ్లోకి వెళ్తున్నాం, మాస్టర్ బెడ్రూమ్లోకి. ఈ ఫ్రేమ్స్ చూడండి, గుమ్మాల ఫ్రేమ్స్ ఇవి ఫ్రెండ్స్. గ్రానైట్ ఫ్రేమ్స్ ఫ్రేమ్స్ వేయడం జరిగింది. అలాగే ఈ డోర్స్ కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్. ఇది మాస్టర్ బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి మీరు దయచేసి. అలాగే కప్బోర్డ్స్ మాత్రం చేయించేసి లేవు, కప్బోర్డ్స్ మాత్రం చేయించుకోవాల్సి ఉంటుంది. లోపలంతా క్లియర్గా నేను తీయడం జరిగింది వీడియో, దయచేసి చూడండి. ధర మాత్రం ప్రతి సామాన్యుడు ఈ బిల్డింగ్ కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్, అంత తక్కువ ధరలో అయితే ఉంది. Very beautiful houses. నాలుగు ఇల్లులు ఒక పెద్ద కుటుంబానికి, నలుగురు పిల్లలు ఉన్న కుటుంబానికి నాలుగు ఇల్లులు కూడా ఈజీగా మీరు కొనుక్కొని ఒక్కొక్క ఇంట్లో హాయిగా సంతోషంగా జీవించవచ్చు. అందులోని ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్లు ప్రతి ఒక్కరికి ఈస్ట్ ఫేసింగ్ పడుతుంది ఫ్రెండ్స్.
ఎందుకంటే ఈస్ట్ నుంచే సూర్యుడు ఉదయిస్తాడు కాబట్టి ఆ సూర్యకాంతి ఈస్ట్లోనే పడుతుంది. అందుకని ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్లు కొనుక్కున్న వాళ్ళు చాలా సుఖ సంతోషాలతో హాయిగా జీవిస్తారు ఫ్రెండ్స్. అలాగే ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఆ అటాచ్డ్ బాత్రూమ్ కూడా క్లియర్గా ఒకసారి చూసేయండి. ఎక్కడ బ్రాండెడే వాడారు ఫ్రెండ్స్, ఎక్కడ చెక్కు చెదరలేదు బిల్డింగు, అంత బాగా కట్టడం జరిగింది. చూడండి లోపల వాల్ టైల్స్ ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఉందో క్లియర్గా గమనించండి. నేను వీడియో తీయడం క్లియర్గా నేను తీశాను, మీరు కూడా ఈ వీడియోని క్లియర్గా చూడండి. అలాగే ఇలాంటి మీ ఇల్లులు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్లు కానీ, మీ పొలాలు కానీ అమ్ముకోవాలంటే నన్ను సంప్రదించండి ఫ్రెండ్స్, నేను సపోర్ట్ చేస్తాను. మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒకే ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూడడానికి వెళ్తున్నాము. అలాగే విండోస్ కూడా క్లియర్గా చెప్తున్నాను చూడండి, విండోస్ కూడా పీవీసీ విండోస్ ఫ్రెండ్స్. ఎటువంటి దోమలు కానీ ఈగలు కానీ అలాంటి డస్ట్ ఏమీ రాకుండా విండోస్కి మెస్ డోర్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. సెకండ్ బెడ్రూమ్ కూడా క్లియర్గా గమనించండి. స్పేస్ కూడా చాలా బాగుంది, విశాలమైన గది సెకండ్ బెడ్రూమ్ కూడా. అలాగే దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అలాగే ఈ బెడ్రూమ్కి కూడా రెండు విండోస్ ఇవ్వడం జరిగింది. అలాగే beautiful tiles and beautiful paintings కూడా వేయడం జరిగింది ఈ బెడ్రూమ్లో కూడా. అలాగే స్విచ్చెస్ కూడా మంచి కంపెనీ స్విచ్చెస్ వాడారు friends, electrical switches. Very beautiful house. ఈ నాలుగు ఇల్లులు కూడా నలుగురు తీసుకుంటే ఇంకా రేట్ కూడా తగ్గే అవకాశం మాత్రం కల్పించారు. నాలుగు ఇల్లులు నలుగురు తీసుకుంటే వెంటనే ఇంకా రేటు కూడా తగ్గుతారు ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ల రేట్ వచ్చేసరికి యాభై ఆరు లక్షలు చెప్తున్నారు. అందులోని రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం కల్పించారు, రేటు తగ్గుతారు ఫ్రెండ్స్. యాభై ఆరు లక్షలు చెప్తున్నారు, కేవలం యాభై ఆరు లక్షలే చెప్తున్నారు. ఒక్క బిల్డింగ్ వచ్చేసరికి కేవలం యాభై ఆరు లక్షల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నూట నలభై నాలుగు గజాల్లో ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. దీనికి ఆనుకున్న రోడ్డు నలభై అడుగుల రోడ్డు, ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్లు. చూడండి second bedroom bathroom wall tiles ఎంత బ్యూటిఫుల్ టైల్స్ వేయడం జరిగిందో క్లియర్గా మీరు గమనించండి. స్టార్టింగ్ నుంచి ఈ బిల్డింగ్ ఎండింగ్ వరకు కూడా ఫ్రెండ్స్ చాలా క్వాలిటీ మెయింటైన్ చేశారు ఫ్రెండ్స్. చాలా క్వాలిటీ మెయింటైన్ చేశారు, హై లెవెల్ క్వాలిటీ మెయింటైన్ చేశారు ఫ్రెండ్స్. అంత ఎక్సలెంట్గా కట్టారు. మన సొంత ఇల్లు మనం దగ్గరుండి ఎలా కట్టించుకుంటామో అలా కడతారు ఫ్రెండ్స్ ఇల్లు. ఇప్పటి నుంచే ఈ మధ్యకాలంలో కట్టిన వారు కట్ట కాదు, చాలా తరతరాల నుంచి ఇల్లు ఈ బిల్డింగ్లు కట్టడం అమ్మడం చేస్తున్నారు. మార్కెట్లో మంచి గొప్ప పేరు ఉంది ఫ్రెండ్స్ వీళ్ళకి. ఒక్క ఇల్లు వచ్చేసరికి నూట నలభై నాలుగు గజాలు యాభై ఆరు లక్షలు మాత్రమే చెప్తున్నారు. కేవలం యాభై ఆరు లక్షల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గే అవకాశం మాత్రం ఉంది ఫ్రెండ్స్. అలాగే ఇప్పటి వరకు బిల్డింగ్ మొత్తం చూసాం కదా, ఒక పెద్ద హాలు, ఒక పెద్ద కిచెను, ఒక పెద్ద విశాలమైన గదులు కూడా చూసాము, దానికి అటాచ్డ్ బాత్రూములు కూడా చూసాము. ఇది కార్ పార్కింగ్ స్పేస్. ఇప్పుడు పైకి కూడా ఒకసారి ఇల్లు క్లియర్గా ఒకసారి గమనించేద్దాము. ఆ తర్వాత మనం ఈ వీడియో మొత్తం చూశారు కదా, ఒకే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి దయచేసి. కామన్గా ఒక బాత్రూమ్ ఇచ్చారు, అది కూడా చూసాం కదా. ఇప్పుడు పైకి వెళ్ళిపోదామా? పైకి వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు క్లియర్గా గమనించేద్దాము. పైన కూడా నూట నలభై నాలుగు గజాల్లో కట్టిన బిల్డింగు, అది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్లు చాలా తక్కువ ధరలో అయితే లభిస్తున్నాయి. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదించండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూశాక డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్లు అమ్ముతున్నారు, ఆయన్నే మీరు సంప్రదిస్తే ఆయన వివరాలన్నీ మీకు తెలియజేస్తారు, ఆయనే మీకు దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తారు కూడా. ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్లు లైన్గా నాలుగు బిల్డింగ్లు దొరకడం చాలా అదృష్టం అనేసి చెప్పచ్చు. చాలా అదృష్టం ఫ్రెండ్స్, దొరకడం చాలా అదృష్టం. చుట్టూ చాలా మంచి లొకాలిటీ ఫ్రెండ్స్. ఈ ఏరియా ఎక్కడుందంటే నడకుదురు, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది ఈ బిల్డింగ్లు. నడకుదురు, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. మన కాకినాడకి నడ నడకుదురు వచ్చేసరికి కేవలం ఐదు కిలోమీటర్ల దూరం మాత్రమే. నడకుదురు, కాకినాడ, ఆంధ్రప్రదేశ్.